Good morning madam.
ఇప్పుడు ఒక చిన్న గేయం పాడుకుందామా నాన్న?
Okay
Okay,
okay madam.
ready, one two three start. ఓరయ్యా తాత ఒక ఓడ చేసెను.
ఓరయ్య తాత ఒక ఓడ చేసెను.
ఓరయ్యా తాత ఒక ఓడ చేసెను.
ఓరయ్య తాత ఒక ఓడ చేసెను.
అందులోన బోలెడన్ని కుక్కలుండెను.
అందులోన బోలెడన్ని కుక్కలుండెను.
ఓరయ్యా తాత ఒక ఓడ చేసెను.
ఓరయ్య తాత ఒక ఓడ చేసెను.
అందులోన బోలెడన్ని కుక్కలుండెను.
అందులోన బోలెడన్ని కుక్కలుండెను.
ఇక్కడ బౌ, అక్కడ బౌ, ఇక్కడ బౌ, అక్కడ బౌ, భౌ భౌ భౌ.
అక్కడ బో, అక్కడ బో, ఇక్కడ బో, అక్కడ బో, బో బో బో.
ఓరయ్యా తాత ఒక ఓడ చేసెను.
ఓరయ్య తాత ఒక ఓడ చేసెను.
అందులోన బోలెడన్ని పిల్లులుండెను.
అందులోన బోలెడన్ని పిల్లులుండెను.
ఓరయ్యా తాత ఒక ఓడ చేసెను.
ఓరయ్య తాత ఒక ఓడ చేసెను.
అందులోన బోలెడన్ని పిల్లులుండెను.
అందులోన బోలెడన్ని పిల్లులుండెను.
ఇక్కడ మ్యావ్, అక్కడ మ్యావ్, ఇక్కడ మ్యావ్, అక్కడ మ్యావ్, మ్యావ్ మ్యావ్ మ్యావ్.
ఇక్కడ మ్యావ్, అక్కడ మ్యావ్, ఇక్కడ మ్యావ్, అక్కడ మ్యావ్, మ్యావ్ మ్యావ్ మ్యావ్.
ఓరయ్యా తాత ఒక ఓడ చేసెను.
ఓరయ్య తాత ఒక ఓడ చేసెను.
అందులోన బోలెడన్ని కాకులుండెను.
అందులోన బోలెడన్ని కాకులుండెను.
ఓరయ్యా తాత ఒక ఓడ చేసెను.
ఓరయ్య తాత ఒక ఓడ చేసెను.
అందులోన బోలెడన్ని కాకులుండెను.
అందులోన బోలెడన్ని కాకులుండెను.
ఇక్కడ కావు, అక్కడ కావు, ఇక్కడ కావు, అక్కడ కావు, కావు కావు కావు.
ఇక్కడ కావు, అక్కడ కావు, ఇక్కడ కావు, ఇక్కడ కావు, కావు కావు కావు.
ఓరయ్యా తాత ఒక ఓడ చేసెను.
ఓరయ్య తాత ఒక ఓడ చేసెను.
అందులోన బోలెడన్ని పాములుండెను.
అందులోన బోలెడన్ని పాములుండెను.
ఇక్కడ బుస్, అక్కడ బుస్, ఇక్కడ బుస్, అక్కడ బుస్, బుస్ బుస్ బుస్.
ఇక్కడ బుస్, అక్కడ బుస్, ఇక్కడ బుస్, అక్కడ బుస్, బుస్ బుస్ బుస్.
ఓరయ్యా తాత ఒక ఓడ చేసెను.
ఓరయ్య తాత ఒక ఓడ చేసెను.
అందులోన బోలెడన్ని మేకలుండెను.
అందులోన బోలెడన్ని మేకలుండెను.
ఓరయ్యా తాత ఒక ఓడ చేసెను.
ఓరయ్య తాత ఒక ఓడ చేసెను.
అందులోన బోలెడన్ని మేకలుండెను.
అందులోన బోలెడన్ని మేకలుండెను.
ఇక్కడ మే, అక్కడ మే, ఇక్కడ మే, అక్కడ మే, మే మే మే.
ఇక్కడనే, అక్కడనే, ఇక్కడనే, అక్కడనే, మే మే మే.
ఓరయ్యా తాత ఒక ఓడ చేసెను.
ఓరయ్య తాత ఒక ఓడ చేసెను.
ఓరయ్యా తాత ఒక ఓడ చేసెను.
ఓరయ్య తాత ఒక ఓడ చేసెను.